గౌరవనీయులైన పత్రికా విలేకరులకి నమస్కారం అండి. ఏ మాణిక్యవేలు గారు నాకు దాదాపు 40 సంవత్సరాల స్నేహం కలదండి. ఆయన మొదటిసారిగా గుంటూరు వచ్చిన రోజుల్లోంచి ఆయన కష్టపడి తర్వాత ఒక రాయల్ ఎన్ఫీల్డ్ కొనుక్కొని ఇద్దరం ఆ బండ్ల మీద తిరిగేవాళ్ళం. అప్పటి నుంచి మాకు పరిచయం. ఇద్దరం అనుకోకుండా ఒకరోజు ఒక చోటకి వెళ్ళిన తర్వాత ఒక XXX రమ్ అనే ఒక బాటిల్ ఉండేది. అది చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి ఆ బాటిల్ పేరు XXX, అదే ఆయన సబ్బులకి పెట్టడం జరిగింది. అది నేను ఆ రోజు పక్కనే ఉండటం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఇది అక్కడి నుంచి మా స్నేహం చాలా దూరం పయనించింది. నాకు కళల మీద ఆయనకున్న మక్కువతో ఎన్నో ప్రోగ్రాంలు స్పాన్సర్ చేశారు. ఆ తర్వాత ఆయన సంపత్ నగర్లో ఆఫీస్లో ఉన్న నాళ్ళు చాలా బాగుంది, చాలా చక్కగా జరిగింది. ఆ తర్వాత ఆయన కూతురు పేరు మీద భారతీ సోప్ వర్షన్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఈ కరోనా టైంలో ఆయన కొత్త బిల్డింగ్కి అరండల్పేటకు మారటం జరిగింది. తర్వాత కొద్దిగా అస్వస్థకు గురయ్యారు. అక్కడి నుంచి కొద్దిగా ప్రాబ్లమ్స్తో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఎక్కడో తమిళనాడు నుంచి వచ్చి గుంటూరులో ఒక ప్రముఖ వ్యక్తిగా ఆయన పేరు పొందటం చాలా గొప్పతనం. చాలా కష్టపడ్డాడు. ఆయన ఆదర్శంగా అందరు తీసుకోవాలని, ఆయనకి ఆత్మకి శాంతి చేకూరాలని ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. పొత్తూరు రంగారావు, కళాదర్బార్ అధ్యక్షులు.